మీరు మామూలుగా బెలూన్లతో ఆడటం చూసే ఉంటారు కదా. బెలూన్లలో మామూలు గాలిని నింపి మనం వాటిని ఆడుతూ ఉంటాం. అయితే ఈ బెలూన్లు గాల్లోకి ఎగరవు. కొన్ని సందర్భాల్లో ముఖ్యంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు లేదా గణతంత్ర దినోత్సవ వేడుకలు, క్రీడా మైదానాలలో మనం రంగురంగుల బెలూన్లని గాల్లోకి వదులుతుంటాం కదా. ఇవి గాల్లో అలా తేలుతూ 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 ఆకాశంలో పై పైకి పోతూ ఉంటాయి. ఇవి ఇలా ఎందుకు పోతాయి అంటే వీటిల్లో ఒక ప్రత్యేకమైనటువంటి వాయువును నింపుతారు. ఆ వాయువు పేరే హైడ్రోజన్ వాయువు. హైడ్రోజన్ వాయువు గాలి కంటే తేలికైందనే విషయం మనకు తెలుసు కదా. కాబట్టే ఈ బెలూన్లలో నింపినటువంటి హైడ్రోజన్ వాయువు బెలూన్లను అలా గాల్లో తేలుస్తూ తేలుస్తూ పైకి తీసుకెడుతుందన్నమాట. అయితే వీటిల్లో నింపేటటువంటి హైడ్రోజన్ వాయువును మనం సాంకేతికంగా హెచ్ టూగా రాస్తాం. అలాగే మనం నిత్యం గాలిని పీల్చుకొని శ్వాసిస్తున్నాం కదా. మనం శ్వాసించేటటువంటి వాయువు ఇంతకీ ఏది? దీన్నే మనం ఆక్సిజన్ వాయువు అని అంటాం కదా. ఈ ఆక్సిజన్ వాయువును కూడా సాంకేతికంగా మనం గా సూచిస్తాం.
O two,
అలాగే వాతావరణంలో మనకి ఎక్కువ శాతంలో ఉండేటటువంటి వాయువు నైట్రోజన్. దీనిని ఎన్ టూగా రాస్తాం. ఇవే కాకుండా ఎన్నో రకాలైనటువంటి పదార్థాలు మనం నిత్యం వాడేటటువంటి పదార్థాలు, ఉదాహరణకి మనం ఇంట్లో వాడేటటువంటి
నిమ్మకాయలు,
ఉప్పు, నీరు, ఇవన్నీ కూడా రసాయనిక సమ్మేళనాలే. నీటిని మనం హెచ్ టూ ఓ అనే సాంకేతికంతోనూ, ఉప్పును ఎన్ఏసిఎల్ అనే సాంకేతికంతోనూ పిలుస్తాం.
అయితే ఇవన్నీ కూడా అణువులే. అంటే కొన్ని పరమాణువుల సంయోగం వల్ల ఏర్పడినటువంటి పదార్థాలు. ఈ విధంగా మనం ఇంతవరకు చర్చించినటువంటి ఈ సంయోగ రూపంలో ఉండేటటువంటి అణువులనే డాల్టన్ తన సిద్ధాంతంలో సంయోగ పరమాణువులు అని నిర్వచించాడు. పరమాణువులు సంయోగ రూపంలోనే ఎందుకు మనకు లభ్యమవుతున్నాయి, లేదా పరమాణువులు ఎందుకు సంయోగం చెందుతున్నాయి, ఇవి ఎలా సంయోగం చెందుతున్నాయి, ఎన్ని విధాలుగా పరమాణువులు సంయోగం చెందుతాయి అనే ప్రశ్నలన్నీ మనకు మనస్సులో స్ఫురిస్తాయి కదూ. ఈ ప్రశ్నలకు సమాధానం కావాలంటే ఈరోజు మనం పాఠంలో రసాయన బంధం అనేటటువంటి దృగ్విషయం పరమాణువుల మధ్య ఎన్ని విధాలుగా జరుగుతుంది, ఏ విధంగా జరుగుతుంది అనే వాటిని చర్చిద్దాం. ఈ ఆవర్తన పట్టికను పరిశీలిస్తే ఆవర్తన పట్టికలో ఈ చివరి గ్రూపు మూలకాలైన helium, neon, argon, krypton, xenon, radon మొదలగు వాటిని జడవాయు మూలకాలు అంటాం. నీల్స్ బోర్ తెలిపిన పరమాణు ఎలక్ట్రాన్ విన్యాసాలని ఈ జడవాయు మూలకాలకు రాసి పరిశీలిద్దాం. హీలియం ఎలక్ట్రాన్ విన్యాసం రెండు, నియాన్ పరమాణు సంఖ్య పది, దీని ఎలక్ట్రాన్ విన్యాసం రెండు ఎనిమిది. ఆర్గాన్ ఎలక్ట్రాన్ విన్యాసం రెండు ఎనిమిది ఎనిమిది. క్రిప్టాన్ ఎలక్ట్రాన్ విన్యాసం రెండు ఎనిమిది ఎనిమిది పది ఎనిమిది.
దీన్నే మనం ఆర్గాన్ పది ఎనిమిదిగా రాయవచ్చు. ఈ పట్టికలో జడవాయు మూలకాల ఎలక్ట్రాన్ విన్యాసాల్లో చివరి కర్పరం ఎలక్ట్రాన్ విన్యాసాన్ని పరిశీలిస్తే ఒక్క హీలియం తప్ప మిగిలిన పరమాణువులలో ఎనిమిది ఎలక్ట్రాన్లు ఉన్నాయి. ఇంతకీ మనం ఈ జడవాయు మూలకాలను మాత్రమే ఎందుకు పరిశీలిస్తున్నాం? ఎందుకంటే ఈ జడవాయు మూలకాలకి ఓ విశిష్టమైన ధర్మం ఉంది. అదేంటంటే ఇవి మరే ఇతర మూలకాల చేత సంయోగం చెందవు. ఎందుకంటే ఇవి చాలా స్థిరమైనవి. ఈ జడవాయు మూలకాలకి తర్వాత వరుస క్రమంలో వచ్చే మూలకాలని, ఈ జడవాయు మూలకాల క్రితం వరుసలో ఉన్నటువంటి అంటే ముందు వరుసలో ఉన్నటువంటి మూలకాల ఎలక్ట్రాన్ విన్యాసాలని మనం ఇప్పుడు పరిశీలిద్దాం. హైడ్రోజన్ పరమాణు సంఖ్య ఒకటి, సోడియం పరమాణు సంఖ్య పదకొండు. వీటి ఎలక్ట్రాన్ విన్యాసాలను పరిశీలించినట్లయితే హైడ్రోజన్ ఎలక్ట్రాన్ విన్యాసం ఒకటి, సోడియం ఎలక్ట్రాన్ విన్యాసం రెండు ఎనిమిది ఒకటి. అలాగే ఆవర్తన పట్టికలోని ఏడు ఏ గ్రూపు మూలకాలను పరిశీలిద్దాం. ఈ గ్రూపులోనున్న ఫ్లోరిన్ పరమాణు సంఖ్య తొమ్మిది, క్లోరిన్ పరమాణు సంఖ్య పదిహేడు. వీటి ఎలక్ట్రాన్ విన్యాసాన్ని పరిశీలిద్దాం. ఫ్లోరిన్ పరమాణు సంఖ్య తొమ్మిది కావున ఎలక్ట్రాన్ విన్యాసము రెండు కామా ఏడుగా రాయవచ్చు. క్లోరిన్ పరమాణు సంఖ్య పదిహేడు కాబట్టి ఎలక్ట్రాన్ విన్యాసం రెండు ఎనిమిది ఏడు. ఇంతవరకు గమనించిన మూలకాల ఎలక్ట్రాన్ విన్యాసాలను చూసి గమనించదగ్గ విషయం ఏంటంటే ఈ మూలకాల ఎలక్ట్రాన్ విన్యాసాలు జడవాయు మూలకాల ఎలక్ట్రాన్ విన్యాసాల వలె స్థిరంగా లేవు. కాబట్టి ఈ మూలకాలు జడవాయు ఎలక్ట్రాన్ విన్యాసాలను పొందడానికి ప్రయత్నం చేస్తాయి. పరమాణువులు స్థిరమైన జడవాయు మూలక ఎలక్ట్రాన్ విన్యాసాన్ని పొందడానికి పరస్పరం సంయోగం చెంది సమ్మేళనాలను ఏర్పరుస్తాయి. ఈ విధంగా పరమాణువులు సంయోగం చెందే విధానం పలు రకాలుగా ఉంటుంది. మొదట మనం సోడియం పరమాణువు క్లోరిన్ పరమాణువు పరస్పరం సంయోగం చెంది సోడియం క్లోరైడ్ అనే అణువు ఏర్పడే క్రమాన్ని పరిశీలిద్దాం. సోడియం పరమాణువు యొక్క పరమాణు సంఖ్య పదకొండు, ఎలక్ట్రాన్ విన్యాసము రెండు ఎనిమిది ఒకటి. ఇది తన చివరి కర్పరంలోని ఎలక్ట్రాన్ను వదిలేస్తే నియాన్ వలె స్థిరమైన ఎలక్ట్రాన్ విన్యాసాన్ని పొందగలుగుతుంది.
అలాగే క్లోరిన్ పరమాణు సంఖ్య పదిహేడు, ఎలక్ట్రాన్ విన్యాసము రెండు ఎనిమిది ఏడు. ఇది తన చివరి కర్పరంలో ఒక ఎలక్ట్రాన్ను చేర్చుకోగలిగితే ఆర్గాన్ వలె స్థిరమైన ఎలక్ట్రాన్ విన్యాసాన్ని పొందగలుగుతుంది. ఈ విధంగా ఒక పరమాణువు ఒక ఎలక్ట్రాన్ను కోల్పోవటము లేదా గ్రహించటము జరిగితే ఏమవుతుంది? ఈ విషయాన్ని మనం ఇప్పుడు గమనిద్దాం. ఒక తలంలో సోడియం క్లోరిన్ పరమాణువులను ఈ విధంగా ఊహించాం అనుకోండి. వీటి మధ్య రసాయన చర్య జరిపే క్రమంలో ఇవి దగ్గరగా జరిగినప్పుడు వాటి స్వభావాలకు అనుగుణంగా సోడియం పరమాణువు ఒక ఎలక్ట్రాన్ను కోల్పోతే క్లోరిన్ ఒక ఎలక్ట్రాన్ను పొందుతుంది. ఇలా ఏర్పడిన పరమాణువులు అంటే ఎలక్ట్రాన్ను కోల్పోయిన పరమాణువును సోడియం ప్లస్ అయానుగాను క్లోరిన్ మైనస్ అయానుగాను ఏర్పడతాయి. ఇలా ఏర్పడ్డ అయానుల మధ్య పరస్పర విద్యుదాకర్షణల వలన సోడియం క్లోరైడ్ అణువు ఏర్పడుతుంది. ఈ విధంగా జడవాయు మూలకాల ఎలక్ట్రాన్ విన్యాసాన్ని పొందే క్రమంలో పరమాణువులు తమ బాహ్య స్థాయిలోని ఎలక్ట్రాన్లను కోల్పోవటము లేదా గ్రహించటము చేస్తాయి. ఇలా చేసినప్పుడు అవి అయానులుగా మారుతాయి. ఈ అయాన్ల మధ్య పరస్పర విద్యుదాకర్షణ బలాల కారణంగా బంధాలు ఏర్పడతాయి. అయానుల మధ్య ఏర్పడే బంధాన్ని అయానిక బంధం అంటారు. అయానిక బంధాన్ని కలిగి ఉన్నటువంటి సమ్మేళనాలని అయానిక సమ్మేళనాలు అంటాం. ఇవి చాలా విశిష్టమైన ధర్మాలను కలిగి ఉంటాయి. వీటిని మనం ఇప్పుడు పరిశీలిద్దాం. అయానిక సమ్మేళనాల ధర్మాలు. ఒకటి, అయానిక పదార్థాలు స్ఫటికాకృతిలోనున్న ఘన పదార్థాలు. అయానిక పదార్థాలు పరస్పర విరుద్ధమైన ఆవేశాలను కలిగి ఉండటం మూలాన ఇవి బలమైన విద్యుదాకర్షణలచే బంధింపబడి ఉంటాయి. కాబట్టి వీటికి స్ఫటికాకృతి ఏర్పడుతుంది. ఈ చిత్రంలో మనం సోడియం క్లోరైడ్ ఏర్పడే విధానాన్ని చూస్తున్నాం. రెండవ ధర్మం, అయానిక పదార్థాల ద్రవీభవన ఉష్ణోగ్రతలు చాలా ఎక్కువ. మూడు, అయానిక పదార్థాలు జలద్రావణులలో బాగా కరుగుతాయి. ఒక గాజు బీకరులో కొంత స్వచ్ఛమైన నీరుని తీసుకొని దీంట్లో కొంత ఉప్పు అంటే సోడియం క్లోరైడ్ వేస్తే బాగా కరుగుతుంది.
అయానిక పదార్థాలు ఘనస్థితిలో తమ గుండా విద్యుత్తును ప్రవహింపనీయవు. కానీ వీటి ద్రావణాలు మంచి విద్యుత్ వాహకాలు. అయానిక పదార్థాలకు నిర్దిష్టమైన స్ఫటికాకృతి ఉండటం వలన ఘనస్థితిలోనున్న వీటిలో స్వేచ్ఛా అయానులు లభ్యం కావు. కాబట్టి ఇవి తమ గుండా విద్యుత్తును ప్రసారం చేయలేవు. కానీ వీటి ద్రావణాలలో అయానులు వేరుగా ప్రవర్తిస్తాయి. ఉప్పు ద్రావణంలో సోడియం అయాను అనేక క్లోరిన్ అయాన్లను, అదేవిధంగా ఒక క్లోరిన్ అయాను తన వైపు అనేక సోడియం అయాన్లను ఆకర్షిస్తాయి. ఈ విధమైన ఆకర్షణల వలన స్వేచ్ఛా అయానులు ద్రావణాల్లో చాలా ఉంటాయి. స్వచ్ఛమైన స్వేదన జలాన్ని తీసుకొని దీని గుండా ఏకముఖ విద్యుత్ ప్రవాహం జరిపితే విద్యుత్తు నీరు గుండా ప్రవహింపదు. అంటే మనం చూస్తున్న ఈ మిల్లీ అమ్మీటర్ నందు ఏ విధమైన విచలనాన్ని మనం చూడలేము. ఇదే ప్రయోగాన్ని స్వేదన జలానికి బదులు ఉప్పు నీరు ద్రావణాన్ని తీసుకోవటం ద్వారా చేస్తే దీని గుండా విద్యుత్ స్వేచ్ఛగా ప్రవహిస్తుంది. ఈ దృగ్విషయాన్ని మిల్లీ అమ్మీటర్ నందు విచలనం ద్వారా గమనించవచ్చు. ఇంతవరకు మనం అయానిక సమ్మేళనాలు ఏర్పడే విధానాన్ని, వాటి ధర్మాలని పరిశీలించాం కదా. అయితే అన్ని పరమాణువులలోనూ ఈ రకమైన ఎలక్ట్రాన్ బదిలీ సాధ్యం కాదు. కొన్ని పరమాణువులు ఎలక్ట్రాన్లని పంచుకోవటం ద్వారా బంధాన్ని ఏర్పరుస్తాయి. ఉదాహరణకి హైడ్రోజన్ పరమాణువును పరిశీలిద్దాం. హైడ్రోజన్ పరమాణు సంఖ్య ఒకటి, దీని ఎలక్ట్రాన్ విన్యాసం ఒకటి. హైడ్రోజన్ పరమాణువుకు బోర్ తెలిపినటువంటి పరమాణు స్వరూపాన్ని ఈ విధంగా ఊహిద్దాం.
ఈ హైడ్రోజన్ పరమాణువు తన బాహ్య కక్షలోని ఎలక్ట్రాన్ను కోల్పోతే ఏమవుతుంది? ఎలక్ట్రాను లేని హైడ్రోజన్ పరమాణు ఏర్పడుతుంది. కానీ ఎలక్ట్రాను లేని పరమాణు కేంద్రకం ఏర్పడడం అసాధ్యం. కాబట్టి హైడ్రోజన్ పరమాణువు మరో హైడ్రోజన్ పరమాణువుతో సంయోగం చెంది హైడ్రోజన్ అణువు ఏర్పడుతుంది. వాయు రూపంలోనున్న రెండు హైడ్రోజన్ పరమాణువులను ఈ విధంగా ఊహిద్దాం. ఇవి పరస్పరం దగ్గరగా జరుగుతున్నాయనుకోండి. ఇలా ఇవి దగ్గరయ్యే క్రమంలో వీటి మధ్య దూరం కనిష్ట స్థాయికి చేరినప్పుడు అవి తమ బాహ్య కర్పరాలలోని ఎలక్ట్రాన్లను పంచుకోవటం ద్వారా బంధాన్ని ఏర్పరుస్తాయి. అంటే రెండు హైడ్రోజన్ పరమాణువులు పరస్పరం సంయోగం చెంది హైడ్రోజన్ అణువును ఏర్పరిచి హీలియం జడవాయు మూలక విన్యాసాన్ని పొందగలిగాయి. అంటే ఈ విధంగా పరమాణువులు పరస్పరం సంయోగం చెంది బంధాన్ని ఏర్పరిచేటటువంటి విధానాన్ని సమయోజనీయ బంధం అంటాం. సమయోజనీయ బంధం పరమాణువులు పరస్పరం తమ బాహ్యకర్పరాలలోని ఒంటరి ఎలక్ట్రాన్లను సమిష్టిగా పంచుకోవటం ద్వారా ఏర్పరిచే బంధం. పరమాణువుల మధ్య ఏర్పడే సమయోజనీయ బంధాలను సూచించడానికి లేవీస్ అనే శాస్త్రవేత్త ఒక పద్ధతిని ప్రవేశపెట్టాడు. ఈ పద్ధతినే మనం బిందు సాంకేతిక పద్ధతి అంటాం. ఈ పద్ధతి ప్రకారం ఆక్సిజన్ అణువును సూచించే విధానాన్ని మనం ఇప్పుడు పరిశీలిద్దాం. ఆక్సిజన్ పరమాణు సంఖ్య ఎనిమిది. దీని ఎలక్ట్రాన్ విన్యాసం రెండు ఆరు. ఆక్సిజన్ బాహ్యకర్పరంలో కల ఈ ఆరు ఎలక్ట్రాన్లను లేవీస్ పద్ధతిలో ఈ విధంగా చూపుతాం. ఆక్సిజన్కి పై భాగాన రెండు ఎలక్ట్రాన్లని, కుడివైపు పక్క భాగాన ఒక ఎలక్ట్రాన్ని, క్రింది భాగంలో మరో ఎలక్ట్రాన్ని, అదేవిధంగా ఎడంవైపు భాగాన రెండు ఎలక్ట్రాన్ని ఈ విధంగా నింపవచ్చు. ఈ విధంగా నుండే ఆక్సిజన్ పరమాణువులు రెండింటిని తీసుకున్నాం అనుకోండి. ఇవి పరస్పరం సంయోగం చెందటం ద్వారా ఈ విధంగా తమ బాహ్య స్థాయిలోనున్న రెండు ఒంటరి ఎలక్ట్రాన్లను పంచుకోవటం ద్వారా బంధాలను ఏర్పరుస్తాయి. ఒక పరమాణువునందు బాహ్య స్థాయిలో నుండే ఒంటరి ఎలక్ట్రాన్ల సంఖ్యను సంయోజకత లేదా వ్యాలెన్సీ అని పిలుస్తారు. అదేవిధంగా రెండు పరమాణువుల మధ్య రసాయన బంధం ఏర్పడినప్పుడు బంధంలో పాల్గొన్న ఎలక్ట్రాన్లను బంధ ఎలక్ట్రాన్లు అంటారు. ఈ విధంగా సమయోజనీయ బంధాలను కలిగి ఉండే రసాయన పదార్థాల సమ్మేళనాలని సమయోజనీయ పదార్థాలు అంటాం. ఈ పదార్థాల ధర్మాలను ఇప్పుడు పరిశీలిద్దాం. సమయోజనీయ పదార్థాల ధర్మాలు. ఒకటి, సమయోజనీయ పదార్థాల ద్రవీభవన బాష్పీభవన ఉష్ణోగ్రతలు సాధారణంగా తక్కువ. సాధారణంగా నీటి మరిగే ఉష్ణోగ్రత వంద డిగ్రీ సెంటీగ్రేడ్ ఉంటుందని మనకు తెలుసు కదా. అలాగే సేంద్రియ ద్రావణులైన ఆల్కహాలు, బెంజీను వంటి ద్రావణాల మరిగే ఉష్ణోగ్రతలు చాలా తక్కువగా ఉంటాయి. అంటే వీటి మరిగే ఉష్ణోగ్రతలు వంద డిగ్రీ సెంటీగ్రేడ్ కన్నా తక్కువగా ఉంటాయి. ఉదాహరణకి కార్బన్ టెట్రాక్లోరైడ్ అనే సేంద్రియ ద్రావణి మరిగే ఉష్ణోగ్రత ఇరవై మూడు డిగ్రీ సెంటీగ్రేడ్గా ఉంటుంది. రెండు, ఇవి నీరులో కరగవు, కానీ సేంద్రియ ద్రావణాలైన బెంజీన్, క్లోరోఫామ్ మొదలగు వానిలో కరుగుతాయి. హైడ్రోజన్, ఆక్సిజన్ వంటి సమయోజనీయ వాయువులు నీటిలో స్వల్పంగా కరుగుతాయి. కాబట్టి వీటిని ప్రయోగశాలలలో తయారు చేసేటప్పుడు అధోముఖ స్థాన చలనం ద్వారా వాయుజాడీల్లో నింపగలుగుతాం. మూడో ధర్మం, సమయోజనీయ పదార్థాలు అధమ విద్యుత్ వాహకాలు. ఇంత క్రితం చూసిన విధంగానే స్వేదన జలం గుండా విద్యుత్ ప్రవాహం చేస్తే విద్యుత్ ప్రవాహం జరగదు. ఈ విషయాన్ని మిల్లీ అమ్మీటర్ నందు విచలనాన్ని లేకపోవడాన్ని గమనించటం ద్వారా తెలుసుకోవచ్చును.
నాలుగో ధర్మం, పదార్థాలలో సమయోజనీయ బంధం దిశాధర్మం కలది. ఉదాహరణకి నీటి అణువును పరిశీలించినట్టయితే ప్రతి నీటి అణువులోనూ రెండు హైడ్రోజన్ పరమాణువులు ఒక ఆక్సిజన్ పరమాణువుతో సంయోగం చెంది ఉంటాయి. ఈ అణువులో హైడ్రోజన్ పరమాణువుల మధ్య పరస్పరం ఏర్పడే వికర్షణల కారణంగా బంధకోణం నూట ఐదు డిగ్రీలు ఆమ్స్ట్రాంగ్స్గా ఉంటుంది. ఇంతవరకు మనం సమయోజనీయ బంధం ఎలా ఏర్పడుతుంది, సమయోజనీయ పదార్థాల ధర్మాలు ఏంటి అనే విషయాలను చర్చించాం కదా. ఈ పాఠంలోని ముఖ్యాంశాలను మరోసారి పరిశీలిద్దాం. ముఖ్యాంశాలు: స్థిరమైన విన్యాసం గల జడవాయువుల విన్యాసం పొందేందుకు పరమాణువులు సంయోగం చెందుతాయి. జడవాయువుల ఎలక్ట్రాన్ విన్యాసం పొందే క్రమంలో ఎలక్ట్రానులను పొందటం లేదా కోల్పోవటం ద్వారా ఏర్పడే బంధాన్ని అయానిక బంధం అంటారు. ఒక తలంలో సోడియం క్లోరిన్ పరమాణువులను ఇలా ఊహించినట్లయితే అవి దగ్గరగా వచ్చినప్పుడు వాటి అయానులు ఏర్పడి ఎన్ఏసిఎల్ అణువు ఏర్పడుతుంది. అయానిక సమ్మేళనాల ధర్మాలు. ఒకటి, అయానిక పదార్థాలు స్ఫటికాకృతిలోనున్న ఘన పదార్థాలు. రెండు, అయానిక పదార్థాల ద్రవీభవన బాష్పీభవన ఉష్ణోగ్రతలు చాలా ఎక్కువ. మూడు, అయానిక పదార్థాలు జలద్రావణులలో బాగా కరుగుతాయి. నాలుగు, అయానిక పదార్థాలు ఘనస్థితిలో తమ గుండా విద్యుత్తును ప్రవహింపనీయవు, కానీ వీటి ద్రావణాలు మంచి విద్యుత్ వాహకాలు.
రెండు పరమాణువులు జడవాయు ఎలక్ట్రాన్ విన్యాసం పొందే క్రమంలో ఎలక్ట్రానులను పంచుకోవటం వల్ల ఏర్పడే బంధం సమయోజనీయ బంధం. సమయోజనీయ పదార్థాల ధర్మాలు. ఒకటి, సమయోజనీయ పదార్థాల ద్రవీభవన బాష్పీభవన ఉష్ణోగ్రతలు సాధారణంగా తక్కువ. సమయోజనీయ పదార్థాలు నీరులో కరగవు, కానీ సేంద్రియ ద్రావణాలైన బెంజీన్, క్లోరోఫామ్ మొదలగు వానిలో కరుగుతాయి. మూడు, సమయోజనీయ పదార్థాలు అధమ విద్యుత్ వాహకాలు. నాలుగు, సమయోజనీయ బంధం దిశాధర్మం కలది.